హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే, అందరికీ యూస్ఫుల్ అయ్యే 9 టిప్స్ అండి. చాలా చాలా ఉపయోగపడతాయి, చాలా బాగున్నాయి. స్కిప్ చేయకుండా వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు మీరు చూడండి, మీకు అన్నీ యూస్ఫుల్ అయ్యే టిప్సే. ముందుగా నేను సోప్ బాక్స్ని చూపిస్తున్నానండి. సోప్ బాక్స్ నేను సోప్ వాడుకొని బాక్స్ని పడేస్తాను. అలా పడేయకుండా ఈ సోప్ బాక్స్ను మనం పిల్లలు మన కర్చీప్స్ మనం పెట్టినట్టయితే రాత్రంతా ఉంచి ఉదయాన్నే మనం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లేకపోతే మగవాళ్ళు బజార్కి వెళ్ళేటప్పుడు ఇలా కర్చీప్స్ తీసి ఇచ్చినట్టయితే చాలా మంచి స్మెల్ వస్తుందని పిల్లలు చెప్తారు, మగవాళ్ళు కూడా చెప్తారన్నమాట. అందుకనే కంపల్సరీగా ఈ సోప్ బాక్స్లో కర్చీప్ పెట్టండి, మంచి యూస్ఫుల్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం మసాలా కూరినప్పుడు కొబ్బరి లేనప్పుడు మిక్సీలో కొద్దిగేసి పట్టం కనుక మనం తురిమే ప్లేట్ ఉంటే అప్పటికప్పుడు ఇలా మనం తురిమేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఎలా వచ్చేసిందో, సన్నగా మంచిగా వచ్చేసిందండి. ఇలా కూడా మనం చేసుకోవచ్చని ఈ వీడియో చేశాను. దీన్ని మనం కూరలో వేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం నెలకు సరిపడు అల్లం తెచ్చుకుంటాం కదండి. అల్లం మనం పీలర్తో తీస్తే అల్లం పొట్టుతో పాటు అల్లం కూడా వచ్చేస్తుంది. అలా కాకుండా ఏం చేయాలంటే 10-15 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టేసి ఈ స్క్రబ్బర్తో మనం రుద్దినట్లయితే పైన పొట్టు వరకే వస్తుంది, కానీ అల్లం ఇంత కూడా వేస్ట్ కాదు. ఈ టిప్స్ అందరికీ యూస్ఫుల్ అవుతుందండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. మీరు ఇక్కడ పీలర్తో తీసింది, ఈ స్క్రబ్బర్తో తీసింది మీరు చూడండి, తేడా తెలుస్తుంది. చూడండి, పొట్టు వరకే వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్లో పొట్టు వరకే కనపడుతుందండి. నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, కొంతమంది కూరలో అల్లం అదే ఎల్లిపాయలు పొట్టు తీసే వేస్తారు కదండి, కొంతమంది వేయరు. ఇది అల్లం ఎల్లిపాయలు పొట్టు తీసే వాళ్ళకైతే ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది మజ్జిగ కట్ చేసి తర్వాత మనం మజ్జిగ కట్ చేసిన తర్వాత ఏ పాయకి ఆ పాయ ఈజీగా వచ్చేస్తుంది అండి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్స్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అందరికీ నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మనం జీలకర్ర ఆవాలు తెచ్చినప్పుడు టపా టపా అని కట్ చేస్తూ ఉంటాం. అలా కట్ చేయకండి, ఇలా కొద్దిగా మూలకి ఇలా కట్ చేసుకుంటే ఇలా బాటిల్లో మనం ఇలా మనం దేంట్లో అయితే పోసుకుంటామో దాంట్లో పోసేసుకుంటే అటు ఇటు ఏం పడకుండా చక్కగా సన్నగా పడి నిండుతుంది. నచ్చిందండి ఈ టిప్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలానే మీరు కట్ చేసి పోయండి, ఏది అవసరం ఉండదు.
నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం టిష్యూ పేపర్ తెచ్చుకున్నప్పుడు కవర్ని తీసి పడేయకండి, లేకపోతే ఓపెన్గా కట్ చేయకండి. అలా కట్ చేయకుండా ఇలా కొద్దిగా తీసుకొని చేత్తో ఇలా కత్తెరతో ఇలా కట్ చేసినట్లయితే అది కొద్దిగా హోల్ పడుతుందనమాట. అప్పుడు మనం తీసినప్పుడు ఒక్కొక్కటే వస్తాయి. ఓపెన్గా కట్ చేసినా తీసి వేరే దాంట్లో పెట్టినా ఎన్నెన్నో తీసి పడేస్తారు పిల్లలు. అలా చేయకండి. ఇలా ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఇలా గిన్నెలో కూరలు వండుకునే గిన్నెలో అడుగున రుద్దామండి. ఒక్కొక్కసారి రుద్దకుండా ఉన్నప్పుడు ఆ మరకలన్నీ అలానే ఉండిపోతాయి. అలా ఉండిపోయినప్పుడు మనకు తీరిక ఉన్నప్పుడు ఇలా ఉప్పు వేసి విమ్ లిక్విడ్ వేసి మనం ఈ స్క్రబ్బర్తో మనం రుద్దుకున్నట్టయితే అడుగును కూడా చక్కగా తెల్లగా వస్తుందండి. దీన్ని అప్లై చేసి ఒక 5-10 నిమిషాలు నానబెట్టినా కూడా శుభ్రంగా పోతుంది. చూసారండి ఎంత నీట్గా ఉందో. ఇంకా కొంచెం బాగా రుద్దితే ఇంకా పోతుంది. నచ్చితే లైక్ చేయండి. మనం ఈ జీడిపప్పు అండి, కొంచెం రేట్ ఎక్కువ. ఇది రేట్ ఎక్కువ అని ఎట్లా పడితే అట్లా వేయకుండా అండి, ఇది జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ డబ్బా శుభ్రంగా రుద్ది ఆరబెట్టి ఎండిన తర్వాతకి ఈ జీడిపప్పును వేసుకొని దాల్చిన చెక్క లవంగాలు వేసి మనం పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టవు, వేస్ట్ కావు. మనం వేరుశనగలు పొట్టు, ఆ పొట్టును వేస్ట్గా పడేస్తాం కదండి. వేస్ట్గా పడేయకుండా మనం పనికిరాని గిన్నెలో వేసి మనం ఇలా అంటించినట్లయితే చక్కగా పొగ వస్తుందండి. ఈ పొగకి ఇంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కానీ, ఇంట్లో ఉన్న చిన్న దోమలు కానీ, దాంట్లో కొబ్బరి నూనె వేసా కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా పొగ వస్తుందన్నమాట. ఇలా మనం ఇల్లంతా పెట్టినట్టయితే మంచి స్మెల్తో ఉంటుంది, చిన్న దోమ కూడా ఉండదు. నచ్చితే లైక్ చేయండి. ఇలా వర్షాకాలం కాబట్టి ఇలా పల్లీలు కానీ లేకపోతే వేరుశనక్కాయలు కానీ ఇలా మధ్యాహ్నం పూట వేయించుకొని తింటే మనం ఖాళీగా ఉంటాం కాబట్టి ఇలా పిల్లలకి కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ ఇలా వేయించి పెడితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని.